Pudina Rajma Biryani కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన పుదీనా నాలుగు టేబుల్ స్పూన్లు, బాస్మతి బియ్యం ఒకటిన్నర కప్పు, ఉడికించిన రాజ్మా అరకప్పు, మసాలా దినుసులు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, బిర్యానీ ఆకు ఒకటి, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, పచ్చి కొబ్బరి తురుము ఒక టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, నూనె మూడు టేబుల్ స్పూన్లు, గరం మసాలా పావు టీ స్పూన్.
ఫస్ట్ ఆయిల్ వేసుకోండి, ఒక ఫోర్ స్పూన్స్ అండి.
ఓకే, రాజ్మా ఒకటి మాత్రము ఉడికించేసి పెట్టుకోవాలి.
ప్రీ కుక్ అండి, హాఫ్ కుక్ చేసుకోవాలండి.
ఓకే ఓకే, అవునవును.
కంప్లీట్గా కుక్ చేస్తే పేస్ట్ అయిపోతుంది. ఫస్ట్ మనం అల్లం, చిన్నుల్లిపాయ అండ్ మసాలా దినుసులు అన్నీ కలిపి పేస్ట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. దీనికోసం పేస్ట్ చేయాలండి.
మసాలా దినుసులు కూడా పేస్ట్ చేయాలా? ఓకే ఓకే,
చెక్క, లవంగం, ఇలాచీ,
వాటితో పాటు అల్లం వెల్లుల్లి
వాటితో పాటు అల్లం, చెల్లు చిన్నుల్లిపాయ రెండు పేస్ట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి.
ఫ్రై ఏమైనా చేసి పేస్ట్ చేయాలా?
లేదండి, డైరెక్ట్గా చేసుకోవచ్చు.
మామూలుగా పచ్చివి అలాగా. Okay okay
first ఇవి మసాలాలు వేసేద్దామండి. దానిలో పేస్ట్ కొన్ని వేయాలి, ఇలా డైరెక్ట్గా కూడా కొన్ని వేయాలండి ఫ్లేవర్ కోసం.
ఓకే ఓకే
ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి. కొంచెం బ్రౌనిష్గా వచ్చింది కదండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ దీనిలో యాడ్ చేసుకోవాలండి.
ఓకే ఓకే నెక్స్ట్
ఇప్పుడు కొంచెం పచ్చి కొబ్బరి అండి, గ్రేట్ చేసుకోవాలి పొడుగ్గా, ఒక్క spoon చాలండి.
okay
పచ్చిమిరపకాయలు వేసుకోండి రెండు. ఇప్పుడు పుదీనా వేసుకోవాలండి.
okay, మన మెయిన్ ఇంగ్రీడియంట్.
మన మెయిన్ ఇంగ్రీడియంట్ పుదీనా అండి, ఇది వేసేసుకోవాలి.
ఓకే,
కొంచెం ఒక్క వన్ ఫోర్ స్పూన్ గరం మసాలా అండి. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకోవాలండి, సరిపడా వాటర్.
సరిపడా.
మూత పెట్టేసుకోండి. ఒకండి, ఇప్పుడు చూద్దాం మనం. బాయిల్ అయిపోయిందండి వాటర్. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇప్పుడే ముందుగా నానపెట్టుకున్న బాస్మతి రైస్ అండి.
అది కూడా వేసేసుకోండి.
నా దీనిలో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుందామండి.
ఓకే
ఇప్పుడు మన ఇది రాజ్మా కూడా వేసేసుకుందామండి.
ఓకే,
ఓకే అండి, హాఫ్ కుక్ అవ్వొస్తుంది, మూత పెట్టేయచ్చండి.
మూత పెట్టేయచ్చు. ఇంకా కవిత గారు చూద్దామండి.
చూద్దామండి. రెడీ అండి.
వేడివేడిగా Pudina Rajma Biryani రెడీ అండి.